హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు అక్షయ తృతీయకి నేను కొన్న బంగారాన్ని మీకు చూపిస్తున్నాను. బంగారం అంటే బంగారం కాదండి, వంట చేసుకునే పాత్రలు అనమాట. ఇత్తడి పాత్రలు తీసుకుందామని వెళ్ళాను. ఒక గ్రాము బంగారం అయినా కొందాం అక్షయ తృతీయకి, ప్రతి సంవత్సరం కొంటున్నాం కదా ఎంతో కొంత అని చెప్పి అనుకున్నాను. కానీ నాకు ఎందుకో ఈసారి వంట చేసే పాత్రలు తీసుకోవాలని, అంటే ఎప్పటి నుంచో ఉంది, ఈరోజు తీసుకుందామని వెళ్ళాను అనమాట. ఇదైతే కంచులో తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇత్తడిలో అనుకున్నాను, కానీ కంచు చూడగానే నాకు చాలా బాగా నచ్చాయి. చాలా బరువుగా కూడా ఉన్నాయి. ఫస్ట్ చూపించిన గిన్నె అయితే టూ కేజెస్ బరువు ఉంది, చాలా సాలిడ్గా ఉందన్నమాట. ఇది త్రీ కేజెస్, అసలు నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను. త్రీ అండ్ హాఫ్ కేజీ వరకు ఉంది. ఇవి వాటి మీద ప్లేట్స్ కూడా వచ్చాయన్నమాట. సో అవి డైలీ మనము రైస్ వండుకోవటానికి, అలానే పాలు కాగబెట్టుకోవటానికి అలాగా యూస్ చేయొచ్చు. ప్రసాదాలు వండాలన్నా దేవుడికి బాగుంటాయి అని చెప్పి నేను తీసుకున్నాను. నెక్స్ట్ అవి ప్రసాదం పెట్టడానికి ఒక గిన్నెలు తీసుకున్నాను అనమాట. అవి కూడా చాలా సాలిడ్గానే వచ్చాయి, బరువు ఉన్నాయి, బాగున్నాయి, షేప్ కూడా నీట్గా ఉన్నాయి కాబట్టి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. డిజైన్స్ అవి వస్తేనేమో కొంచెం క్లీనింగ్ కష్టంగా ఉంటుందని ఇలా తీసుకున్నాను. ఆ తర్వాత కళాయి ఒకటి తీసుకున్నానండి, కర్రీ ఫ్రైస్ లాంటివి అలాంటివి చేయటానికి. ఇది గరిటె స్పూన్ లాగా వచ్చింది డిజైన్, చాలా అంటే చాలా బాగుంది, యాంటిక్ మోడల్ అనమాట. ఆ గరిటె డిజైన్ కూడా బాగుంది, స్పూన్ లాగే ఉంది కానీ పెద్ద సైజ్ అనమాట, చాలా బాగుంది. సో అది ఒకటి తీసుకున్నాను నేను. తర్వాత కళాయి కళాయి కూడా తీసుకున్నాను. దాంట్లో మనము ఒక వన్ కేజీ కర్రీ అయితే పట్టేస్తుంది. ఏదైనా ఫ్రై చేయాలన్నా కూడా బాగుంటుంది. అది కూడా చాలా ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా సాలిడ్గా బరువుగా ఉన్నాయి. ఆ హ్యాండిల్స్ వచ్చి యాంటిక్ అనమాట, యాంటిక్ మోడల్ ఇచ్చారు. అండ్ స్మూత్ ఫినిషింగ్ వచ్చింది. అండ్ లోతు కూడా ఎక్కువ ఉందన్నమాట. లోతు ఎక్కువ ఉంటే మనకి కర్రీ కూడా ఎక్కువ పడుతుంది కదా. యాంటిక్ హ్యాండిల్స్ వచ్చాయి, బాగున్నాయండి, చాలా సాలిడ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒక గ్రాము బంగారానికి ఎంత అయితే అవుతుందో ఖర్చు, నాకు ఈ ఈ వస్తువులకు అంత అయిందనమాట. సో కానీ నాకు చాలా బాగా అనిపించాయి. మా వారు నాకు ఇవి గిఫ్ట్ చేయటం నాకు బాగా అనిపించింది. ఇద్దరం వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఫుడ్ దీంట్లో వండితే మంచిది, పూర్వకాలంలో కూడా ఇలానే వండేవాళ్ళు. ఇవి ఎప్పటికీ తరతరాలు ఉండిపోతాయండి, అంత బరువు సాలిడ్గా ఉన్నాయి కాబట్టి. సో అందుకని నేను ఇవి తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న ఈ కంచు గిన్నెలు మీకు కూడా నచ్చాయా? నచ్చితే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. వీడియోస్ని ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకా కొత్త కొత్తగా వీడియోస్ అన్నీ చేయాలని అనుకుంటున్నాను, కొంచెం టైం సరిపోక నేను చేయట్లేదు. కానీ మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని ఖచ్చితంగా అనుకుంటున్నాను, చేస్తాను. సో ఈ నేను తీసుకున్న ఈ అక్షయ తృతీయకి తీసుకున్న ఈ బంగారం ఏదైతే ఇత్తడి గిన్నెలు ఉన్నాయో వాటి గురించి కామెంట్ చేయండి. Thank you, thank you for watching. Subscribe చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని, తప్పకుండా వాచ్ చేస్తారని. Thank you so much.